హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మీకు ఒక మంచి రెస్టారెంట్ని చూపించబోతున్నాను. అదే అండి, మన కరీంనగర్లో the best restaurant Mandi@ 26 Arabian రెస్టారెంట్ని నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇది ఎస్ఆర్ఆర్ కాలేజీ వే నుండి కొంచెం ముందుకెళ్తే ప్లాట్ఫామ్ 65 తర్వాత ఈ రెస్టారెంట్ అనేది వస్తుంది friends. Shivashakti ice cream parlour పైనే ఉంటుంది. జగిత్యాలకు వెళ్ళే వేలో మనకి రైట్ సైడ్లో ఈ రెస్టారెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనకి వెళ్ళే వేని నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్నగా బోర్డు కనిపిస్తుంది కదా, ఇలా మనం పైనకి వెళ్ళి ఇప్పుడు రెస్టారెంట్ ఎలా ఉంది, అక్కడ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది నేను మీ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఇంకా పైన మనకు ఎంటర్ కాగానే I love mandi అని ఎదురుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ మనం లోపలికి వెళ్ళి ఆంబియన్స్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ బయట మాత్రం ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇక్కడ బయట కూర్చోవడానికి ఉంది. ఇంకా ఎంత మెంబర్స్తో వచ్చినా కానీ దానికి తగ్గట్టుగా మనం సిట్టింగ్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి వెయిటింగ్ చేయడం కోసం ఇక్కడ హాల్లో సోఫా లాగా పెట్టారు, అక్కడ మనం కూర్చొని వెయిట్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ లోపల రెస్టారెంట్ ఎలా ఉందో చూడండి. నెక్స్ట్ ఇంకా టీవీ కూడా అరేంజ్ చేశారు. ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు కూర్చొని టీవీ చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే ఒక 5 మినిట్స్ అలా వెయిట్ చేసాము. ఇంకా వెయిట్ చేసిన తర్వాత మాకైతే మా ప్లేస్ అయితే చూపించారు. ఇంకా మేము లోపలికి వెళ్ళాము. మెనూ అయితే ఓపెన్ చేసాము. ఇంకా మెనూ ఓపెన్ చేసి ఇంకేమేమి ఐటమ్స్ ఉన్నాయనేసి చూస్తున్నాము. చూసిన తర్వాత మేమైతే ఒక 2 కాంబోస్ అయితే తీసుకున్నాము. ఒకటేమో మిక్స్డ్ మండి తీసుకున్నాము, ఇంకొకటి పన్నీర్ టిక్కా మండి తీసుకున్నాము. ఇంతకీ ఎవరెవరు వచ్చినామనేది మీకు చెప్పలేదు కదా. ఇంకా మా మమ్మీ, మా డాడీ, నేను, మా హస్బెండ్, మా పాప, మా బాబు అందరం వచ్చినాం ఫ్రెండ్స్. నేను మీకు చూపిస్తాను వీడియో మధ్యలో. స్టార్టింగ్ ఎందుకు చూపించలేదంటే మా డాడీ బయటకు వెళ్ళినారు, సో అందుకోసమని ఇంకా నేను చూపించలేదు. వీడియో ఎండింగ్లో చూడండి, మా ఫ్యామిలీ అందరూ కనిపిస్తాము. ఇంకా కాంప్లిమెంటరీగా మాకైతే సూప్ అయితే ఇచ్చినారు. ఇంకా మేమైతే సూప్ అయితే తీసుకున్నాము. సూప్ తర్వాత మళ్ళీ మాకైతే మేము ఆర్డర్ చేసిన మండి అయితే మాకు వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళైతే మనల్ని గుర్తుపట్టేసినారు, మీరు అంతకుముందు వచ్చినారు కదా అనేసి. ఇంకా మన ఛానల్ని కూడా ఓపెన్ చేసి చూపించారు, మీకు ఛానల్ ఉంది కదా, మేము చూసినాము వీడియోస్, ఎప్పుడు చూస్తామని చెప్పినారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చూడ్డానికి ఎంత డెలీషియస్గా ఉందో చూడండి. ఇంకా మాకైతే చాలా ఫేవరెట్ అయింది ఫ్రెండ్స్. మేమైతే ఒక 2-3 టైమ్స్ విజిట్ చేసాము. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా వచ్చింది. ఇంకా వీడియోస్ ఏం పెట్టలేదు, ఇంకా ఇది ఫ్యామిలీతో కాబట్టి మళ్ళీ పెడుతున్నాను. చూడండి ఎన్ని ఐటమ్స్ వచ్చినాయో.
అసలు ఈ ప్లేట్ని చూస్తే తినాలని అయితే అనిపించదు, దాన్ని చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇంకా మండి ఎలా ఎంజాయ్ చేస్తామో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఇంకా వీడియోలో చూడండి. ఇంకా మా పాపనైతే ఫుల్ హ్యాపీగా ఉంది, ఆమెకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడో ఈ రెస్టారెంట్ గురించి ఎప్పుడు అంటూనే ఉంటుంది వెళ్దాం అనేసి. ఇంకా మేము మా పేరెంట్స్ని ఎప్పటి నుండో తీసుకెళ్ళాలి అనుకున్నాము. ఇంకా ఇప్పుడు అకేషన్ వచ్చింది కాబట్టి తీసుకొచ్చినాము. అకేషన్ ఏంటి అనేది వీడియో ఎండింగ్లో చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు వీడియో మొత్తం చూడండి. ఇంకా మండినైతే చూడండి ఎలా ఉందో, ఫుల్ డెలీషియస్గా కనిపిస్తుంది. ఇంకా మా డాడీకి ఇంకా మేము ఆర్డర్ చేసింది రాలేదు ఫ్రెండ్స్. సో మా డాడీ ఎందుకని ఇంకా కూర్చున్నాడు. మా డాడీ నాన్ వెజ్ తినా అని చెప్పినారు. సో తన కోసమని ఆ పన్నీర్ టిక్కా మండిని ఆర్డర్ చేసినాము. ఇంకా మేము ఆర్డర్ చేసింది మిక్స్డ్ మండి కొంచెం తొందరగా వచ్చింది, కానీ ఇంకా మా డాడీ కోసమని ఆర్డర్ చేసింది రాలేదు. సో అందుకోసమని మా చిన్నోడున్న మా డాడీ అయితే ఇంకా కూర్చున్నాడు. మేమైతే ఇంకా మండిని ఎంజాయ్ చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా పాపని చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుందో. ఆమెకైతే ఫుల్ ఇష్టం ఇంకా రెస్టారెంట్లకు రావడం, ఇలా బయటికి వెళ్ళడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే మా డాడీకి ఆర్డర్ చేసిన పన్నీర్ టిక్కా మండి అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఎంత బాగుందో, అసలు నాన్ వెజ్ మండిలానే అనిపిస్తుంది. పన్నీర్ అయితే చాలా క్రంచీగా చేసినారు. అంటే నేను టేస్ట్ చేసినాను, చాలా బాగుంది ఇది కూడా టేస్ట్. మా డాడీకి నాన్ వెజ్ ఎక్కువగా తినొద్దని చెప్పినారు. సో అందుకోసమని ఇంకా వెజ్లో అయితే పన్నీర్ అయితే బాగుంటుంది అనేసి ఇంకా పన్నీర్ టిక్కా మండి అయితే ఆర్డర్ చేసినాము. ఇంకా ఫస్ట్ టైం మా డాడీ నా యూట్యూబ్ ఛానల్లో కనబడడం, ఇంకా మా డాడీ టేస్ట్ చేసి బాగుంది అని కూడా చెప్తాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఇంకా నవ్వొచ్చింది కూడా. తినడం అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా మా డాడీ ఏమనుకున్నారో ఏమో, ఇంకా నేను వీడియో కంటిన్యూగానే తీసేసరికి ఇంకా నా బిడ్డ సూపర్ అని చెప్పేదాకా కెమెరా ఆఫ్ చేయదేమో అనేసి ఇంకా తినేసి అయితే బాగుంది అని అయితే చెప్పినాడు. నాకైతే చాలా నవ్వొచ్చింది. ఇంకా మేమైతే ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా దాన్ని తినడం కంటే వీడియో తీయడమే ఎక్కువగా టైం అయితే వేస్ట్ చేసుకున్నాము. తినడం అయితే తిన్నాము, కొంచెం లైట్గా తిన్నాము. అంటే ఫ్యామిలీ అందరితో వచ్చినాం కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ మాత్రం ఎక్కువగా ఉండే. ఇంకా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసినాము. ఇంకా అకేషన్ అని చెప్పినాం కదా ఫ్రెండ్స్, మా పాప బర్త్డే ఉండే, ఇంకా లా డిలీషియస్ నుండి మేమైతే కేక్ని అయితే ఆర్డర్ చేసినాము. ఇంకా బర్త్డే ఇంట్లో కాకుండా ఇలా బయట చేసుకుందాం అనేసి ఇంకా మా పేరెంట్స్ని కూడా పిలిచినాము. ఇదన్నమాట అకేషన్. ఇంకా కేక్లో ఒక స్పెషాలిటీ ఉంది చూడండి, చూసి అదేంటో మీరే చెప్పండి. ఇది మా తమ్ముడు ఆర్డర్ చేసినారు మా కోసమని, మా పాప కోసమని. చూడండి అక్కడ పడుకొని ఉన్న బేబీ ఏమో మా పాప. ఇంకా అందులో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఇంకొక ఏంటి పాట్స్, ఫోన్, మొబైల్ అన్నీ పెట్టి కేక్ని ఇలా ఆర్డర్ చేసినాడు మా తమ్ముడైతే స్పెషల్గా మా పాప కోసమే. మాకైతే చాలా బాగా నచ్చింది, డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అంటే కరీంనగర్లో ఇది చాలా ఫేమస్ లా డిలీషియస్. సో ఇంకా మా తమ్ముడైతే అక్కడ నుండి ఆర్డర్ చేసినాడు.
ఇంకా మా పాప బర్త్డేనైతే ఇంకా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎప్పుడు ఇంట్లోనే కాకుండా ఇలా బయట కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇంట్లో రొటీన్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అంటే బయట కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా అయితే మేము సెలబ్రేట్ చేసినాము. ఇంకా మా మమ్మీ డాడీ వాళ్ళు రావడం కూడా మాకు హ్యాపీగా ఉంది. ఇంకా ఫస్ట్ మా మమ్మీ డాడీ వాళ్ళతో కేక్ కట్ చేయించినాం. నెక్స్ట్ ఇంకా మేము, మా హస్బెండ్, మా బాబు, ఇంకా మేమందరం అయితే కట్ చేయించినాము మా పాపకి. ఆమె కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. బర్త్డే కొంచెం స్పెషల్ బర్త్డేగానే ఫీల్ అయింది, ఎందుకంటే కేక్ కూడా స్పెషల్గానే ఉంది. ఇంకా మమ్మీ వాళ్ళతో బయటికి రావడం ఇదే ఫస్ట్ టైము. ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాము. మా పాప కూడా ఎంజాయ్ చేసింది. దాంతోపాటు మా చిన్నోడైతే కొంచెం అలిగినాడు, ఎందుకంటే నాకు కూడా బర్త్డే సెలబ్రేట్ చేయండి, నేను కట్ చేస్తా అనేసి కొంచెం డల్ అయిపోయిండు మా చిన్నోడు. ఇంకా మేమేం చేసినామంటే ఇంకా నీదే బర్త్డే అనేసి ఇంకా తననే ముందు పెట్టి కట్ చేయించినాము. ఇంకా అప్పుడు కొంచెం సెట్ అయిపోయినాడు.
ఇంకా మా మమ్మీ మా డాడీ వాళ్ళ తర్వాత ఇంకా మేము కూడా మా పాపకి కేక్ తినిపించేసినాము. ఇంకా ఫైనల్గా అయితే మాకు బిల్ వచ్చింది. ఇంకా సోంపు అవన్నీ తినేసి బిల్ పే చేసి అయితే వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.